आप सभी का चैनल में दिन से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नाशिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करें వార్డ్ ప్రజలకు పట్టణ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యథావిధిగా ఈ సంవత్సరం చూసా స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మా వార్డులో జరుపుకోవడం జరిగింది అదే మా కార్మిక క్షేత్రంలో అందరికీ ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ వర్క్స్ వచ్చి అందరూ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటున్నారు آملي روخا کي ڄاڻڻ چاهيان آهيان మీడియా మిత్రులకు అందరికి కూడా నమస్కారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆసాంలకు మరియు కార్మికులకు మరియు యజమానులకు కూడా అందరికీ కూడా ఆసాంల తరఫున ఆసాంల సమన్వయ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది ఇటు ఆసాంలను మరియు కార్మికులను యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కడుపులో పెట్టి ఈ సందర్భంగా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కడుపులో పెట్టి చూసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది ఉన్నటువంటి కూలి ఏదైతే ఉందో అది తగ్గించి ఇవ్వడం జరుగుతుంది దాన్ని యథావిధంగా మళ్ళీ యథాస్థితికి తీసుకువచ్చి ఆసాంలకు కానీ కార్మికులకు కానీ యథావిధంగా కూలి చెల్లించి ఆసాంలు సిరిసిల్లలో ఉన్నటువంటి యజమానులు యజమానులందరూ కూడా ఇటీ పరిస్థితిని ఉన్నటువంటి సంక్షోభాన్ని నివారించి మరియు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఎవరైతే యజమానులు ఉన్నారో ఎస్ఎస్ఐ నుంచి యజమానులు కానీ పెద్ద సెట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఆ ఉన్నటువంటి కరెంటు సమస్యను తొందరగా పరిష్కరించి ఆసాంలను కార్మికులను ఆదుకోవాలని ఆసాముల సమన్వయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం భారత్ చెప్ప స్వతంత్ర దినోత్సవంగా ఇండిపెండెన్స్ డే దినోత్సవం సందర్భంగా ఈ రోజు గణేష్ నగర్ జౌరాశ్రం దగ్గర జెండా పండుగ జెండా పండుగ చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా అందరికీ సిరిసిల్ల ప్రజలందరికీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా మనం జెండా పండుగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను అలాగే మన సమస్యలు సిరిసిలలోని సమస్యలు బాగా బాగా జిడ్డంగా తయారైనాయి గత పది నెలల సంది మనం ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా కానీ మన సమస్యలను ఎవరు కానీ పట్టించుకుంటలేరు మన ఆసామిక వ్యవస్థను పూర్తిగా చిన్న భిన్నం చేసి మన ఆసామిక వ్యవస్థ లేకుండా అని చేద్దామని ప్రయత్నం చేస్తుండ్రు కాబట్టి ఈ నిన్న మన ఒక వార్త ఆలోచన చేస్తూ ఉన్నది ఏంటంటే మన బతుకమ్మ తీరులు బంద్ చేసి నగదు ప్రోత్సాహం ఇస్తామని ఆలోచన చేస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు ఇది పెద్దలు ఆలోచన చేసి ఇది ఒక ఉపాధి కొరకు చేపట్టిన పెద్ద మహాతర కార్యక్రమం ఇది బతుకమ్మాని కాకుండా వేరే రకంగా మీరు ఉపాధి కల్పించిన ప్రయత్నం చేయాలి కానీ ఇది దీన్ని రద్దు చేసి నగదు ఇస్తామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి మీరు మరోసారి ఆలోచన చేసి సిరిసిల్ ఆసాంలకు మరి ఉపాధి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఆసాంలందరికీ చిన్న పెద్ద అని మీరు బాగా భేదాభాయాలు చేసుకొని మనసులు పాడు చేసుకొని మీరు అందరూ బాగా ఇబ్బంది పడతారు ఇది కరెక్ట్ కాదు అందరం కలిసిపోతేనే మన సమస్య పరిష్కారం అవుతుంది గత ఎనిమిది నెలల సంధి మేము ఎప్పుడే కానీ ఉపాధి గురించే కొట్లాడుతున్నాం కానీ కుక్కనాడు సుతా నేను పెద్దవాళ్ళకు యజమానులకు మేము చేద్దామని చెప్పే ఆలోచన మాకు ఎన్నడికి లేదు కాబట్టి అందరూ కలిసిపోతేనే బాగుంటుంది ఈ సమస్య మీదే మనం పోరాటం చేసుకున్నాం ఉపాధి కావాలి ముఖ్యంగా మన ఆసాంలకు గత పది నెలల సంధి ఉపాధి లేదు పది నెలల సంధి మనం ఎంత అవస్థపడుతున్నాం మన చిన్న మన భార్య పిల్లలతోటి ఎంత అవస్థపడుతున్నాం మనకు తిందామంటే తిండికి లేకుండా ఎక్కడ లేని పరిస్థితి లోపల ఆసాములందరూ అందరూ పల కొట్టి అమ్మే పరిస్థితికి వచ్చింది ఆ పరిస్థితి నుంచి మనం బయటపడాలని ఎన్నో రకాలుగా ఎన్నో తపలుగా మనం ప్రయత్నాలు చేసినాం అయినా కానీ గవర్నమెంట్ స్పందిస్తలేదు ఇది ఇదే రకంగా ఉంటే మాత్రం మేము వేరే రకమైన నిరసన కార్యక్రమాలు చేస్తు తెలియజేసడానికి సిద్ధంగా ఉంటాం ఆసాములందరూ ఒక్కటై ఒకదాటి మీదకి వచ్చి మనం పోరాడితేనే మనకు ఉపాధి దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను